Welcome to R five T V news. N T R జిల్లా విజయవాడ రూరల్ మండలం నున్నలోని వాహన ఫిట్నెస్ టెస్టింగ్ సెంటర్ వద్ద వాహనదారులు జేబులు కొల్లగొడుతున్న ప్రైవేటు సంస్థ. ప్రైవేటు విధానంతో మోటార్ వాహనాలకు తప్పని తిప్పలు. బ్రేక్ చేయించేందుకు వెళ్లిన వాహనాలదారులు జేబులు ఖాళీ చేస్తున్న ప్రైవేటు యాజమాన్యం. చలానా రేటుకి డబుల్ వసూలు చేస్తున్న ఏజెంట్.
వాహనదారులు కామెంట్స్. ఆటో బ్రేక్కి ఆన్లైన్లో వెయ్యి రూపాయలు ఉంటే రెండు వేలు కట్టించుకుంటున్నారు. నున్నా వద్ద అడవిలో ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేశారు. జగ్గయ్యపేట నుండి నూట ఇరవై కిలోమీటర్లు శ్రమపడి వస్తే గంటల కొద్దీ ఆలస్యం అవుతుంది. ఇక డ్రైవర్లు కూర్చునేందుకు సదుపాయాలు కూడా లేవు. సర్వర్లు పనిచేయకపోవడమే ఆలస్యానికి కారణంగా చెబుతున్న యాజమాన్యం. గత వైసీపీ ప్రభుత్వంలో జగ్గయ్యపేటలోనే ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేశారు. తక్కువ డబ్బుతో పాటు సమయం ఆదా అయ్యేది. కొత్త ప్రభుత్వం రాగానే ప్రైవేటు పరం చేయడంతో వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వం వెంటనే ప్రైవేటు విధానాన్ని నిలిపివేసి పాత విధానాన్ని అమలు చేయాలి. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేయాలి.
మైలవరం.
మాది ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం. మేము ఇక్కడ ఆర్టీఓ బ్రేక్ కోసం కొరకు వచ్చాము. రెండు రోజుల క్రితం స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళు ఇచ్చారు మాకు. దీనికి గాను మాకు అక్కడ చలానా వెయ్యి రూపాయలు అయితే ఇంకొక వెయ్యి ఎక్స్ట్రా అంటండి. మరి మరి ఆ మా ఊళ్ళు మాకు తెలీదు, వెయ్యి ఎక్స్ట్రా అంట. ఆ వెయ్యి తీసుకున్నారు. మళ్ళీ పొద్దున అనంగా వచ్చాము ఇక్కడికి. ఇక్కడ నుంచి ఇప్పుడు దాకా కూడా మాది బ్రేక్ చేయలేదు. కనీసం ఇక్కడ తినటానికి ఫుడ్ లేదు, టీ లేదు, కూర్చోటానికి వసతి లేదు, ఏమీ లేదు. మేము అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి ఆటోకి ఒక వెయ్యి రూపాయలు డీజిలు, ఒక వెయ్యి రూపాయల ఖర్చులు, ఈరోజు తోలకం మొత్తం మూడు వేల రూపాయలు లాటానికి వెళ్ళాలో తెలియదు. చాలా ఇబ్బందిగా ఉంది. గత ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేదు మాకు. అక్కడ మా నియోజకవర్గంలోనే ఆర్టీఓ ఆఫీసులో బ్రేక్ బండి పెడితే వన్ అవర్లో మాకు గత ప్రభుత్వంలో రాజశేఖర వైఎస్ రాజ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు చాలా బెనిఫిట్గా జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఆటో వర్కర్లు కానీ, డ్రైవర్లు కానీ, ట్యాక్సీ డ్రైవర్లు కానీ, కమర్షియల్ వెహికల్ వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే. ఈ దారిలో ఫిట్నెస్ ఏదన్నా లేకపోతే మళ్ళీ ఆర్టీఓ బండి ఆపి కేసు రాస్తున్నారు, మీకు బ్రేక్ లేదు కదా, నువ్వు ఎక్కడ దాకా ఎందుకు వస్తున్నావు అని. ఇది చాలా ఇబ్బంది. ఈ ఈ పద్ధతి ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వం ఎమర్జెన్సీగా ఆపేయాలి, లేకుంటే దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా డిఫరెన్స్గా చూస్తున్నారు. మీరు దయచేసి దీన్ని ఆపేయాలని కోరుకుంటున్నాం.
పదమూడు వందలు అయితే పదమూడు వేలు కట్టించుకుంటున్నారు బ్రేక్కి. ఇక్కడ ఫుడ్ లేదు, టీ లేదు, ఏమీ లేదు. వర్షాలు, రోడ్లు కూడా బాగోలేదు. మేమేమో అక్కడి నుంచి వచ్చాము. మూడు వేలు పెట్రోల్కే పెట్రోల్కే అవుతుంది.
ఎక్స్ట్రా ఏం చెప్పాడు ఇక్కడ ఇచ్చుకుని?
ఏజెంట్ కట్టించుకున్నారు. కట్టించుకొని ఇక్కడికి వెళ్ళమన్నారు. వాళ్ళేమో రేపు ఎల్లుండి అది ఇది అన్నారు.
ఇక్కడ ఎవరు కలవమన్నారు?
ఇక్కడ ఎవరిని కలవమన్నారు సార్, ఇక్కడ పెట్టేయమన్నారు.